అన్నా చెట్టన్నా. సరే, మా సోదరులందరూ కూడా క్షమించాలి, లేట్ అయిపోయింది. ఈ రోజున ఈ రాజమండ్రి సిటీలో ఏదో ఆ కుటుంబం యొక్క జాగీర్ కింద, రాజమండ్రి వాళ్ళ కుటుంబం యొక్క జాగీర్ అనే విధంగా వాళ్ళు ఇక్కడ పాలన చేస్తున్నారు. ఒకటి గుర్తించుకోండి, నిన్న మీరు ఒకసారి మీటింగ్ పెట్టారు, తెలుగుదేశం పార్టీ పరంగా మీటింగ్ పెట్టచ్చు, కులాల పరంగా పెడతారు కామన్. శెట్టి బలిజలు, గౌడలు, ఆడదిలుసులు మీటింగ్ పెట్టారు. దాంట్లో మీటింగ్ పెడుతూ పెడుతూ వాస్తవాలు చెప్పుకోవాలి, మీ పార్టీ కోసం కానీ ఎవరి పార్టీ కోసం కానీ. అబ్బాబ్బాబ్బాబ్బా, శెట్టి బలిజలందరూ కూడా ఈ యొక్క చీటీల నాయకుడు ఈ అబ్బా కొడుకులు పాలన కూడా ప్రయాణం చేస్తున్నారని ఒక మాట అన్నారు. ఒక్క విషయం మీకు ఒక్కసారి తెలుసుకోవాలండి అందరూ కూడా. రాజమండ్రి కాదు, మొత్తం ఈ జిల్లా కాదు, రాష్ట్రం అంతా కూడా తెలిసిన విషయం రెండు విషయాలు చెప్పాలనుకున్నా. ఒకటి, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ ఒక బీసీని ప్రెసిడెంట్ చేసిన చరిత్ర నీ పార్టీకి ఉందా అని అడుగుతున్నావు క్వశ్చన్. ఎప్పుడు చేయలే, ఒక ఎస్సీని కూడా చేయలే నాకు తెలుసుండగా. సెకండ్, ఈ రాజమండ్రి సిటీలో అత్యధికమైనటువంటి బీసీ కులాలకి వెన్నెముకలు గీత కులాల నుంచి అయినా సరే ఎప్పుడో Tdp పార్టీ గొడవల్లో ఉన్నప్పుడు, లక్ష్మీపార్వతి వరకు ఎన్టీ రామారావు వరకు ఉన్నప్పుడు ఒక వల్లు సూర్యనారాయణ గారిని, అది నిజంగా అది రెండు పార్టీలు ఉన్నప్పుడు తీసుకొచ్చి తెర మీద చూపించారు. తర్వాత ఏనాడు కూడా ఈ గీత కులాలకు సంబంధించిన శెట్టిబలిజ కులస్తులకు మీరు ప్రాధాన్యత ఇవ్వలేదు. థర్డ్ పాయింట్, అయ్యా అప్పారావు గారు, నువ్వు అంటున్నాగా 2014 7 ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నీకు ఎన్ని సీట్లు ఇచ్చారు వైసీపీ పార్టీ కార్పొరేటర్ సీట్లు? దాదాపు 7 సీట్లు తీసుకున్నాను. 7 సీట్లలో కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏ టెంపుల్కి వస్తావు రా, నీకేమైనా దమ్ముంటే నా జాతిని టచ్ చేస్తున్నావు, ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాను, రా, నిజంగా నువ్వు జాతిలో ఉంటే నువ్వు రా. ఒక సీటు కిలపర్తి సీటుకి ఇచ్చావు, ఒక సీటు యాల సత్యనారాయణకి ఇచ్చావు, ఒక సీటు 29వ వాడు ఎవరు బాబీ సిరిగడి బాబీకి ఇచ్చాం, ఇంకో సీటు వరిపాటి చిన్నబాబుకి ఇచ్చాం. ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు ఇచ్చిన ప్రతి సీటు కూడా ఒక సెట్టు మధ్య కూడా ఇవ్వరా.
ఈ రోజున రాజమండ్రిలో 3 కౌన్సిల్ ఫస్ట్ చక్రవర్తి గారు ఉన్నప్పుడు నువ్వు ఈ యొక్క టౌన్ ప్రెసిడెంట్ చక్రవర్తి గారు మేయర్గా ఉన్నప్పుడు ఆ రోజు ఏదైనా సరే ఒక ప్రోటోకాల్ పదం, ఒక పార్టీ ప్రెసిడెంట్ కానీ, ఒక డిప్యూటీ మేయర్ కానీ, ఒక ఫ్లోర్ కానీ నువ్వు ఇచ్చావా అడుగు. ఎవరా? సరే, సెకండ్ మీ మిస్సెస్ గారు వీర్రగం గారు మేయర్గా ఉన్నప్పుడు ఒక డిప్యూటీ మేయర్ కానీ, ఒక ఫ్లోర్ లీడర్ కానీ మీరు ఇచ్చారా? మాకు పార్టీ ప్రెసిడెంట్ కానీ ఇచ్చారా? ఇవ్వలే. ఆ పదవులు కూడా నువ్వే చెప్పేస్తావు నీ కుటుంబమే. థర్డ్ రజనీ శాస్త్రి గారు వచ్చినప్పుడు కూడా నువ్వు ఎమ్మెల్సీ కింద వెళ్ళిపోయావు. వైసీపీలో ఉండి వైసీపీలో ముసుగేసుకొని ఇక్కడ వచ్చి వైసీపీలో సీట్లు ఇందాక చెప్పిన ప్రకారం ఇచ్చావు. నువ్వు ఈ యొక్క గీత కులాలకి ఈ శెట్టి బలిజ గౌడుల కోసం నువ్వు మాట్లాడతావా? ఏదో ఇద్దరు ముగ్గురిని వెనకేసుకున్నాం. ఆ రోజు నేను డిప్యూటీ మేయర్ పదవి ఈ యొక్క గీత కులాలకు కావాలని నేను జెండా వేదేసుకున్న రోజు ఆ పార్టీలో ఇది తప్పు అన్యాయం జరుగుతుంది ఇది అని ఆ రోజున పొలికేకలేస్తే ఈ రోజున కళ్ళు తెరుచుకొని మేము అడగబట్టి పోరాటం చేయబట్టి పార్టీలో ఈ రోజున రెడ్డిమల్లి గారికి ఏదో ప్రెసిడెంట్ పదవి ఏదో ఏదో చిన్న బిస్కెట్ కింద ఇచ్చాం. ఆ కుడుముడి చంద్రబాబు గారు సారథి అన్నది ఎప్పుడో సారథి గారు అనేది ఇంకా అది రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇచ్చారు, నువ్వు కాదు. ఈ రోజు నా శెట్టి బలిజలందరినీ కూడా నా వెనకాల శెట్టి బలిజ కాదు, ఏ బీసీ కులాలని వెనకాల లేరు. నువ్వు ఎమ్మెల్యే అవ్వాలి, నీ కొడుకు ఎమ్మెల్యే అవ్వాలి, మీ మిస్సెస్ ఎమ్మెల్యే అవ్వాలి, మీ కోళ్ళ ఎమ్మెల్యే అవ్వాలి, నీ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా శాసన మండలి శాసన సభల్లో కూర్చోవాలని తప్ప మిగతా బీసీ కులాలను నువ్వు ఎవరిని కూడా ఎదగ నువ్వు. ఇది చరిత్ర రాజమండ్రిలో చెప్తుంది. రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా గూడూరు శ్రీనివాస్ అనే ఒక నాయకుడికి ఈ యొక్క గీత కులాలకు సంబంధించిన ఎంపీ సీటు, రూరల్ నుంచి వేణు గారికి ఒక మంత్రి మన ఎమ్మెల్యే సీటు, రాజమండ్రి నుంచి భరతరామ్ అనే ఒక నిప్పు కణానికి ఈ రోజు రాజమండ్రి సీటు ఇస్తుంటే నీ కింద మంటలు స్టార్ట్ అయిపోయినాయి. ఒక్క ఛాలెంజ్ చేస్తున్నా, నీ ఇంకోసారి ఇందాక దొమ్మ నీ ఛాలెంజ్ చేశా, నువ్వు నిలబడ, ఏ టెంపుల్కి వస్తా రా, లేకపోతే నీ ఇంటికి రామంటే వస్తా. నువ్వు చేసిన జాతికి చేసిన ద్రోహానికి ఈ యొక్క జాతి బతుకున్నంత కాలం నిన్ను మీద విడిచిపెడతాం. రేపు ఎలక్షన్లో నీకైనా దమ్ముంటే మేము చెప్తున్నా, భరతరామ్ అనే వ్యక్తి గెలిచో, ఎప్పుడో గెలిచో. మేము ఇక్కడ రాజమండ్రిలో తిరుగుతుంది మెజార్టీ కోసం. నువ్వెవరా మా మీద పోటీ చేయడానికి? నీ ఏ జనం కూడా, ఏ వర్గం కూడా నిన్ను నీ కుటుంబాన్ని కూడా నిజంగా అనకూడదు, కానీ ముఖం మీద ఉమ్మేస్తుంది. ఏంటయ్యా ఎమ్మెల్యే ఎక్కడయ్యా? పాపం మా తల్లి ఎక్కడుందా ఎమ్మెల్యే? తెలంగాణ అసెంబ్లీలో ఉందా ఏంటి?
ఏం మాట్లాడుతున్నారు మీరు? పైగా కులాల మధ్యన గొడవ పెట్టాలనుకుంటున్నావా? కులాల మధ్యన గొడవ పెడతాకే నీ యొక్క నీ కులస్తులు కూడా ఈ రోజున ఈ కుటుంబ పాలన అంతమొందించాలని ఈ రోజున భరతరామ్ వెనకాల ప్రయాణం చేస్తున్నారు చాలా మంది. 80% కూడా రేపు ఓటు బ్యాంకులో చూపెడతాం. చాలా విసురుతున్నా, రేపు మేము మెజార్టీలో గెలుస్తున్నాం, గెలుపు కోసం కాదు. దయచేసి ఎక్కడైనా సరే నిన్న మీటింగ్ వచ్చారు ఎవరైనా అందరూ ఒక్కసారి వీడియో తీయండి. శెట్టిబలిజల గీత కులాల ఎవరి కులాలు తెలుస్తాయి, నేను ఎవరు కించపరుస్తా లేదు. కానీ శెట్టిబలిజల వెనకాల ఉన్నారంటున్నాం. ఎన్ని రోజులు ఈ జాతిని తొక్కుతావు? ఎన్ని రోజులు ఈ రాజమండ్రిలో ఈ గీత కులాన్ని కింద తొక్కుతావు? ఖబర్దార్, ఈ జాతి జోలికి వచ్చిన ఈ జాతిలో ఐకమత్యాల మధ్యన నువ్వు ఏదైనా నిప్పుకన్నది వేస్తానా సరే నిన్ను మట్టిగా వదిలిపెట్ట.